నల్గొండ జిల్లా నకరికల్ నియోజకవర్గ శాసనసభ్యునిగా వేముల వీరేశం రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీతో గెలిచి రాష్ట్రంలో అత్యధిక మెజారిటీ వచ్చిన వారిలో నాలుగో స్థానంలో నకరికల్ ఎమ్మెల్యే వేముల వీరేశం గెలుపొందడం జరిగింది. గెలిచిన తర్వాత నియోజకవర్గానికి నిన్న రాత్రి విజయోత్సవ ర్యాలీ ఒకటి నిర్వహించారు. ఆదివారం రాత్రి నిర్వహించిన ఈ ర్యాలీకి రాష్ట్ర సమాచార శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు ఒక మిర్యాలగూడ ఎమ్మెల్యే, అదేవిధంగా నకరికల్కు చెందిన ముఖ్య నేతలు, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు హాజరయ్యారు. సో వేలాది మంది, దాదాపు ఒక 70-80 వేల మంది, ఒక లక్ష మంది, సుమారు లక్ష మందితోటి ఈ విజయోత్సవ ర్యాలీని నిర్వహించడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి అడుగు అడుగున పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు స్థానికంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచిన వేముల వీరేశానికి ప్రజలు అపూర్వ స్వాగతాన్ని పలికారు. సో ఎందుకు ప్రజలు ఇంత ఆదరాభిమానం చేస్తున్నారు అంటే, గతంలో ఉద్యమ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన చిరుమర్తి లింగయ్య కాంగ్రెస్ పార్టీలోనే గెలిచి బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిండు. సో అప్పటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వాళ్ళని పట్టించుకోకపోవడం, అదేవిధంగా ఆయన పైన పెరిగిన వ్యతిరేకత, వీటన్నిటిని రాష్ట్ర ప్రభుత్వం పైన వ్యతిరేకత, వీటన్నిటిని కనుక పరిశీలిస్తే ప్రజలు వీటన్నిటికీ విసుగు వేసారి నకరికల్లో భారీ మెజారిటీ, దాదాపు రాష్ట్రంలోనే నాలుగో స్థానం అంటే మనం అర్థం చేసుకోవచ్చు, 119 నియోజకవర్గాలలో అత్యధిక మెజారిటీ ఇచ్చిన ఒక ఎమ్మెల్యే ఉమ్మడి నల్గొండ జిల్లాలో మొదటి స్థానంలో ఉండొచ్చు వేముల వీరేశం. సో ఈయనకు నిన్న ఆ ఎమ్మెల్యేలు మంత్రితో కలిసి లక్షలాదిగా తరలి వచ్చి ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ కూడా ప్రజలకు ఒక స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. సంక్రాంతి లోపు అర్హులైన వారందరికీ సంక్రాంతి లోపే ఇందిరమ్మ ఇండ్లను ఇస్తామని చెప్పి ప్రకటించడం అయితే చూస్తున్నాం. దాంతోపాటు నకరికల్ నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధికి కావాల్సిన నిధులు తన వంతు సహకారం అందిస్తూనే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కొన్ని పనులను సిఫార్సు చేస్తా, ఇక్కడ ఉన్న పెండింగ్ ప్రాజెక్టులు అయితే ఏంటి, కొన్ని పెండింగ్ అభివృద్ధి పనులను కూడా పూర్తి చేస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ప్రజలకు హామీ ఇవ్వడం చూస్తున్నాం. సో నకరికల్లో వేముల వీరేశాన్ని బంపర్ మెజారిటీతో గెలిపించిన ప్రజలు అదే స్థాయిలో అక్కడ అభివృద్ధిని కోరుకుంటున్నారు, ప్రేమాభిమానాలను కూడా కోరుకుంటున్నారు. అంటే గతంలో ఉన్న ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేలు ఎవరు ప్రజలను చేరదీయకపోవడం, ప్రజలతో సఖ్యతగా ఉండకపోవడమే ప్రధానంగా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ప్రజలు తరిమికొట్టినట్లుగా మనం మొన్న ఎన్నికల ఫలితాల్లో చూసినాం. సో ప్రస్తుతం వేముల వీరేశం అభ్యర్థిత్వాన్ని భారీ మెజార్టీతో గెలిపించిన ప్రజలు అదే స్థాయిలో అభివృద్ధి కోరుకుంటున్నారు. అందుకు తగ్గట్టుగానే పని చేయడంతో పాటు ప్రజలతో మమేకమై ఉంటానని ఆ విజయోత్సవ ర్యాలీలో వేముల వీరేశం కూడా మరొకసారి ఉద్ఘాటించడం చూస్తున్నాం. సో మొత్తానికి నిన్న నకరికల్ నియోజకవర్గంలో నిర్వహించిన విజయోత్సవ ర్యాలీ అసలు అంటే కళ్ళు చెదిరే విధంగా అంత పెద్ద ఎత్తున జనాలు స్వచ్ఛందంగా వచ్చి అపూర్వ స్వాగతం అయితే పలకడం మనం చూస్తున్నాం. కెమెరామెన్ సాయితో ప్రేమ్, sumantv Nalgonda.